హాయ్ అండి, నమస్తే అండి. మన షాప్ పేరు రఘువంశీ ఫ్యాషన్స్. మీ అందరికీ తెలిసిందే, ఇళ్ల దగ్గర బట్టల వ్యాపారం చేసుకున్న వాళ్ళకి హోల్సేల్గా కావాలంటే అందరి షాపు విజిట్ చేస్తారు. కొత్త కొత్త రకాలు పంచదార శారీస్, లైట్ వెయిట్ పట్టు, కాటన్ చీరలు, ఫ్యాన్సీ శారీస్, డైలీ వేర్ శారీస్ కొట్టు నిండిపోయి ఉన్నాయండి. రేట్లు తగ్గించి ఇచ్చేస్తున్న ఐటమ్స్ అయితే సూపర్గా ఉన్నాయి. కొంచెం కంపెనీ వాడు ఏం చేశాడంటే కొద్దిగా బేరాలు తక్కువ ఉన్నాయని చీరకు ఒక నలభై రూపాయలు యాభై రూపాయలు తయారీలోనే తగ్గించాడు. కొద్దిగా మనం కూడా రేట్లు తగ్గించి అందుబాటులో ఇచ్చేస్తున్నాం. ఫుల్ ఫుల్ హెవీ వర్క్ అండి. ఇవన్నీ పంచదార శారీస్లో కొత్తగా వచ్చిన స్టాక్ అండి. ఇవన్నీ ఇప్పుడు ఇప్పుడు మొత్తం కొత్తగా వచ్చే స్టాక్ అండి.
ఈ డిజైన్స్ అన్నీనా? హ్మ్.
దాదాపు పది వెరైటీస్ ఉన్నాయి.
హ్మ్.
లిమిటెడ్ లిమిటెడ్ స్టాక్ అండి. ఒక్కొక్క ఐటానికి నాలుగు బ్యాగులు ఐదు బ్యాగులు అట్లా ఉన్నాయి.
ఓకే.
కాటన్ చీరలు అయితే రెండు వందల ముప్పై రెండు వందల ముప్పై నూట ఎనభై రూపాయలు.
రెండు వందల ముప్పై. హ్మ్.
చీరా జాకెట్ నూట ఎనభై, రెండు వందల ముప్పై, రెండు వందల అరవై రూపాయలు, మూడు వందలు, రెండు వందల తొంభై తొమ్మిది లిమిటెడ్ రేట్లో జనానికి తక్కువ బడ్జెట్లో ఉండేటట్టుగా కంపెనీ వాడు రేట్లు తగ్గించాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాటన్ చీరలు రేట్లు తగ్గినాయండి, మనం కూడా తగ్గించి ఇచ్చేస్తున్నాం.
ఓకే అండి. హ్మ్.
లిమిటెడ్ అండి. ఇది వంద వంద చీర ఉంది ఐటానికి.
హ్మ్.
ఒక్కొక్క బేలుగాడికి అన్ని ఐటమ్స్ కొన్నాను.
హ్మ్.
స్టాక్ రెడీగా ఉండి కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి.
ఓకే అండి.
ఇప్పుడైతే పంచదార శారీస్ కొత్త కలెక్షన్ ఈరోజు ఇచ్చే కలెక్షన్ అయితే ఇదిగోండి.
కొత్త కలెక్షన్ పంచదార చీరలు.
ఇవన్నీ పంచదార శారీస్, అద్దాల చీరలు.
హ్మ్. హ్మ్.
ఇది బ్లౌజ్ కాన్సెప్ట్, మధురై బుట్ట.
ఓకే. హ్మ్.
ఇది లైన్స్ వస్తాయండి. కింద డిజిటల్ వచ్చేసి జార్జెట్ మీద ఇలా నక్షత్ర శారీస్ అని వస్తాయి.
హ్మ్.
ఇలా బాక్సులు వచ్చి జ్యువెలరీ టైప్ ఇది ఒక మోడల్ వస్తుంది.
హ్మ్. Okay.
Jewellery ivory print, gold foil print, digital అండి జార్జెట్.
హ్మ్.
మళ్ళీ గోల్డ్ ఫాయిల్ ప్రింట్ అండి.
ఓకే.
గ్యాప్ బార్డర్ వచ్చేసి చాలా బాగుంది.
హ్మ్. ఓకే.
ఇట్లా లైట్ వెయిట్ ఇమిటేషన్ పట్టు.
హ్మ్.
ఇంకా చాలా రకాలు ఉన్నాయండి. ఒక వీడియోలో అన్ని పెట్టలేం కదా.
హ్మ్.
ఎక్కువగా ఏది సేల్స్ ఉందో ఐటమ్ మీకు తెలియజేస్తున్నా.
ఓకే అండి.
వీడియోలు ఫాలో అవ్వండి. రఘువంశీ ఫ్యాషన్ అని చెప్పి యూట్యూబ్లోకి వెళ్ళండి, ప్లేలిస్ట్ కొట్టండి.
హ్మ్.
మా వీడియోస్ అన్ని రెగ్యులర్గా వస్తాయి మీకు.
హ్మ్. ఓకే అండి.
డబ్బులు ఉంటేనే స్క్రీన్ షాట్ తీసుకొని రెడీగా బిల్లు పెట్టించండి.
హ్మ్.
బిల్లు పెట్టమంటాం పక్కన పెట్టేట్టు దయచేసి ఇబ్బంది పెట్టద్దు.
హ్మ్. ఓకే అండి.
దానివల్ల మళ్ళీ వేరే వాళ్ళకి వాళ్ళ ఫోన్ లిఫ్ట్ చేయాలంటే మేము కొద్దిగా వెనకాడాల్సి వస్తుంది.
హ్మ్. అదే. అదే. అదే.
కొంతమంది డబ్బులు ఉండే వీడియో చేయడం టెంప్ట్ అవుతున్నారు.
హ్మ్. హ్మ్.
అన్న ఈ ఐదు బ్యాగులు పక్కన పెట్టి బిల్ రాయండి అంటున్నారు.
హ్మ్.
డబ్బులు చేస్తే కొద్దిగా తక్కువ ఉన్నాయి అంటున్నారు.
హ్మ్.
ఇబ్బంది పడద్దు.
హ్మ్. హ్మ్.
నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని డబ్బులు రెడీగా ఉంటే ఫోన్ చేయండి. ఓకేనా?
ఓకే అండి.
ఇవ్వండి మేడం, వదినమ్మ శారీస్ వెయ్యికి నాలుగు చీరలు.
హ్మ్. హ్మ్.
ఎక్సలెంట్. ఇప్పుడే స్టాక్ దిగిందండి.
హ్మ్.
బంపర్ బంపర్ ఆఫర్ ఇది. వెయ్యికి నాలుగు చీరలు అంటే రెండు వందల యాభై రూపాయలు.
హ్మ్. రెండు వందల యాభై పడ్డట్టు.
చిన్న ఆర్కో లేసు, ఆరు మీటర్ల ముప్పై పాయింట్లు.
హ్మ్.
కొద్ది బొద్దుగా ఉంటారంటే సూరత్ నుంచి తెప్పించా.
ఓకే.
ఈ గోల్డ్ కలర్ బ్యాగ్ వస్తుందండి.
హ్మ్. హ్మ్.
ఈ గోల్డ్ కలర్ బ్యాగ్ వస్తుంది. వెయ్యికి నాలుగు చీరలు.
హ్మ్.
లోపల లంగాలు వచ్చేసి ఫ్రీ సైజు పెద్దది తొంభై ఐదు రూపాయలు.
హ్మ్. ఓకే.
ఫుల్ కలెక్షన్ మా దగ్గర.
హ్మ్.
ఇదిగోండి జాకెట్ బండిల్స్ ఉంటాయి, లైనింగ్లు, టూ బై టూ ముక్కలు, కలంకారీ జాకెట్లు, బుటా జాకెట్లు, మీటర్ ముక్కలు స్పెషల్ అన్నమాట మా దగ్గర.
హ్మ్. ఓకే.
లైనింగ్ తాళ్ళు ఉంటాయండి. మళ్ళీ నేత చీరలు పెద్దవాళ్ళకి ఫుల్ కలెక్షన్ ఉంటాయి.
హ్మ్.
నేత చీరలు కూడా పెద్దవాళ్ళకి సంబంధించిన ఐటమ్స్ ఉంటాయి.
హ్మ్.
ఇవన్నీ క్యాటలాగ్స్ అండి. ఇదిగోండి ఇవన్నీ మా దగ్గర సూరత్ నుంచి వస్తాయి.
హ్మ్.
క్యాట్లాగ్స్ అచ్చంగా బట్టల వ్యాపారం చేసుకున్న వాళ్ళకి హోల్సేల్గా అయితే చక్కగా మా వీడియోస్ ఫాలో అయ్యి షాపు విజిట్ చేయండి.
ఓకే అండి.
ఇక వీడియోలోకి వెళ్ళిపోతామండి, టైం లేదు.
ఓకే ఓకే అండి.
ఓకే, మళ్ళీ బేరాలు వచ్చే టైం అందుకని. మా షాప్లోనే ఫేమస్ అండి పంచదార శారీస్.
ఓకే అండి.
పదహారు ఇంచెస్ బార్డరు, ఆ శారీ మొత్తం నక్షత్రాలతో డైమండ్స్ నిండిపోయి ఉంటుంది. మెత్తగా భలే ఉందండి.
ఓకే.
పెట్టుబడులకైనా సేల్స్ కైనా ఇట్లా ప్యాకెట్ వైజ్గా అమ్ముతానండి. మూడు వందల పది రూపాయలు.
మూడు వందల పది రూపాయలు, ఎనిమిది రంగులు.
ఈ ఎనిమిది చీరలు కలిపి మూడు వందల పది కాదండి, ఒక్కో చీర మూడు వందల పది చొప్పున ఇట్లా ప్యాకెట్ వైజ్గా అమ్ముతా.
అవునవును, మూడు వందల పది ఇంటూ ఎనిమిది. ఓకే అండి.
సూరత్లో ఇచ్చే రేట్లో మీకు ఇక్కడ గుంటూరులో ఇస్తాను. ప్రతి ఐటాన్ని స్క్రీన్ షాట్ తీసుకోండి, చాలా వెరైటీస్ ఉన్నాయి కదా, మళ్ళీ మర్చిపోతారు అందుకని.
ఓకే అండి.
మూడు వందల పది రూపాయలు. ఆ రాణి కలరు, నావీ బ్లూ, రత్నావళి కలరు, థమ్సప్, ఎమరాడ పచ్చ, రాయల్ బ్లూ, పచ్చి మామిడికాయ, గాజువని కలరు. ఓకే మేడం, నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చూపిస్తాను.
ఓకే అండి. ఓకే.
కొత్తగా వస్తుందండి ఆలియా వర్క్, జాకెట్ మొత్తం embroidering, multi colours, sequence work, చుట్టూతో కట్ వర్క్, బ్లౌజ్ కి Full heavy heavy work.
ఓకే. okay.
కేవలం నాలుగు వందల యాభై రూపాయలు. చీరా జాకెట్ నాలుగు వందల యాభై, సిల్వర్ కలరు, టమోటా కలరు, పిస్తా గ్రీను, కనకాంబరం, లక్స్ గ్రీను, గోల్డ్ కలర్. ఈ శారీ అంతా వచ్చేసి గోల్డ్ ఫాయిల్ ప్రింట్ ఇస్తాడు. మీరు వాష్ చేసినా కూడా పాడైపోయి స్మూత్ గా సాఫ్ట్ గా మంచి షైనింగ్ ఉండి పల్లో చుట్టూతో కుచ్చుళ్ళు.
ఓకే.
ఇవ్వండి మేడం, క్యాట్లాగ్ ఇస్తాడు.
కుచ్చుళ్ళు వచ్చినాయి.
ఎలా వస్తుంది ఏంటనేది పల్లో బ్లౌజ్ శారీ డిజైన్.
శారీ కట్టుకుంటే ఎలా ఉంటుంది ఏంటనేది
మన ఇంటి ఆడపిల్లలు పెట్టుకోవాలన్నా పెట్టుబడులకైనా పెట్టుబడి తక్కువతో లాభాలు తీసే ఐటమ్ అండి.
లాభాలు తీసే ఐటమ్.
నాలుగు వందల యాభై రూపాయలు. కలర్ చార్ట్ చెప్పా, రేట్ చెప్పా అంటే నాలుగు వందల యాభై, six colours combo pack.
ఓకే అండి.
Okay, మళ్ళీ ఇంకొక ఐటమ్ చూపిస్తా.
ఓకే, షూర్ అండి.
ప్యూర్ జార్జెట్ అండి.
ప్యూర్ జార్జెట్స్.
దీంట్లో రెండు ఐటమ్స్ నేను నా దగ్గర రెండు వందల రూపాయలు తెచ్చా. ఆ లాట్ అయిపోయింది. అది బ్లౌజ్ వచ్చి నెట్టెడ్ బ్లౌజ్ వస్తుంది, రెండు వందల రూపాయలు.
ఓకే.
ఇది ఒరిజినల్ ఒరిజినల్ జార్జెట్. ఇది కంపెనీ వాడు గ్యారంటీ ఇస్తాడు. పదహారు ఇంచెస్ సిల్వర్ బ్యూటీ. ఈ చీర క్లాత్ పేరు జార్జెట్. ఈ బ్లౌజ్ వచ్చేసి ప్యూర్ జార్జెట్ మీద రెండు చేతులు వర్క్ ఇస్తాడు.
జార్జెట్. ఓకే,
మేడం బ్లౌజ్ కూడా ఒకటి ఓపెన్ చేద్దామండి, వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుంది.
షూర్ అండి. అండ్ మనకి ప్యూర్ జార్జెట్ మీద ప్యూర్ థ్రెడ్ వర్క్ విత్ మనకి సీక్వెన్స్ వర్క్ అనమాట.
ఎస్, తక్కువ బడ్జెట్లో లాభాలు వచ్చే ఐటమ్ కేవలం మూడు వందల తొమ్మిది. ఎలా ఉందండి
ఫ్యాబ్రిక్ అయితే చాలా మెత్తగా ఉంది, వెరీ నైస్.
శారీ చూడండి మేడం, శారీ పట్టుకోండి. మూడు వందల తొంభై తొమ్మిది సిలుకు చీర రేటుకే ఫ్యాన్సీ చీర. పల్లో కుచ్చుళ్ళు, బ్లౌజ్ అంతా వర్క్, కట్ వర్క్ ఇచ్చాడు.
ఓకే.
బ్లౌజ్ కూడా సిక్స్ కలర్స్ అండి. ఈ సిక్స్ కలర్స్ ఏం కలర్స్ వస్తాయి చెప్తా చూడండి.
ఓకే.
థమ్సప్ నేరేడు పండు, పచ్చి మామిడికాయ, maroon colour, navy blue, coffee colour, నెమిలి బింజం కలర్. ఈ ఆరు కలర్స్ సెట్ అండి. ఇది సెట్ వైజ్ అమ్ముతా అండి, సింగిల్స్ ఉండవు.
ఓకే అండి.
హోల్సేల్ గా ఇచ్చే వాళ్ళకి మూడు వందల తొంభై తొమ్మిది. రెండు వందల రూపాయలు కూడా వస్తుందండి, అది కూడా బేల్ రాశాను.
మూడు వందల తొంభై తొమ్మిది.
ఇదైతే మాత్రం సూపర్.
ఓకే.
బ్లౌజ్ మొత్తం ఫుల్ ఫుల్ హెవీ వర్క్ అండి, సూపర్ ఉంది ఐటమ్.
ఫుల్ హెవీ వర్క్ blouse అంతా కూడా.
మేడం స్టాక్ కూడా అయిపోవచ్చిందండి, కేవలం ఒక ఐదు సెట్లే ఉన్నాయి.
ఓకే.
నాలుగు వందల యాభై రూపాయలు.
నాలుగు వందల యాభై రూపాయలు.
మొత్తం గోల్డ్ కలర్ తో sequence work, thread work, cut work అండి. ఇది జార్జెట్. నెట్ క్లాత్ అయితే కనుక రెండు వందల యాభై రూపాయలు అండి.
ఓకే.
దీనిలో నెట్ బ్లౌజ్ వస్తుంది, అది ఇప్పుడు ప్రెజెంట్ స్టాక్ లేదు, అదైతే రెండు వందల యాభై. ఇది వచ్చి ప్యూర్ జార్జెట్, రెండు చేతులకి నిండుగా ఫుల్ హెవీ వర్క్ ఇస్తాడు. ఫుల్ హెవీ వర్క్ క్లాత్ అయితే ప్యూర్ జార్జెట్, సిల్క్ కాదండి అది. Pure georgette gold foil print, నక్షత్రాల రూపంలో శారీ అంతా వచ్చి కింద గ్యాప్ బార్డర్ లాగా ఇచ్చాడు.
చాలా బాగుంది. అవును, గ్యాప్ బార్డర్ లాగా.
పళ్ళు చుట్టూతో gold, navy blue, pure georgette, మెత్తగా స్మూత్ గా ఉందండి.
okay. హెవీ మెటీరియల్ బాగా.
హెవీ మెటీరియల్, క్లాత్ చాలా బాగుంది. నాలుగు వందల యాభై, సిక్స్ కలర్స్ అండి ఇవి, ఆరు colours, six colours combo pack.
ఓకే. ఆరు రంగులు.
Dark green colour, maroon colour, నెమిలి బింజం కలరు, థమ్సప్ నేరేడు పండు, dark navy blue, maroon colour, కెంపు కెంపు షేడ్ అండి, రెడ్ షేడ్ అంటారు.
okay. నెమలి పించం. మెరూన్ రెడ్, కెంపు షేడు.
ఈ ఆరు కలర్స్ కాంబో ప్యాక్. బ్లౌజ్ చూపించా, డిజైన్ చూపించా, స్మూత్ గా ఉండదు క్వాలిటీ.
అవును.
ఇప్పుడు మేడం గోల్డ్ ఉంటుంది, రోల్డ్ గోల్డ్ ఉంటుంది. అట్లానే ఈ క్లాత్ ఫీల్డ్ కూడా ప్రతి ఐటమ్కి ఇమిటేషన్ ఇస్తున్నాడు.
హ్మ్.
వారం కల్లా ఇమిటేషన్ వస్తుంది.
హ్మ్.
ఆ వీడియోలో ఏమో చూస్తానికి ఒకలాగా ఉంటుంది, ప్రతిదీ ఇమిటేషన్.
వారంకంతా. హ్మ్.
క్లాత్ చేత్తో పట్టుకుంటే వాళ్ళకి ఆ ఫీలింగ్ అర్థమైంది.
హ్మ్. హ్మ్.
కొలతలు పెద్దవి వస్తాయండి. ఐదున్నర మీటర్ చీర, ఎనభై పాయింట్ బ్లౌజు. Rate తగ్గే కొందికి అర మీటర్ కానీ మీటర్ కానీ తగ్గిద్ది, అది గుర్తుపెట్టుకోండి.
okay. హ్మ్.
ఓకే, నాలుగు వందల యాభై రూపాయలు.
నాలుగు వందల యాభై రూపాయలు.
Next
So next collection.
Super ఉందండి, ఇది మాత్రం మిస్ అవుద్ది.
హ్మ్.
గ్యాప్ బార్డర్ వచ్చేసి శారీ అంతా జిగ్జాగ్ స్టైల్లో గోల్డ్ ఫాయిల్ ప్రింట్, నాలుగు వందల తొంభై రూపాయలు.
ఓకే. నాలుగు వందల తొంభై రూపాయలు.
నాలుగు వందల తొంభై మంచి ఐటమ్ అండి. ఇది సూరత్లోనే పెద్ద షాప్ అనమాట వీళ్ళది.
హ్మ్.
డిజైనరీ శారీస్ అంటారు ఇవన్నీ.
హ్మ్.
Gold foil print, gap border రెండు వందల యాభై కాడి నుంచి వస్తుందండి.
okay అండి.
రెండు వందల యాభైకి రెండు వందల యాభై తగ్గట్టే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ప్యూర్ జార్జెట్స్, పార్టీ వేర్కి, చిన్న చిన్న ఫంక్షన్స్కి, పెట్టుబడులకైనా తీసుకోండి.
హ్మ్.
రీసేల్ కస్టమర్లకి మంచి లాభం వస్తుంది. ఇళ్ళ దగ్గర బట్టల వ్యాపారం చేసే వాళ్ళకి ఎక్కువ స్టాక్ ఉంటే ఈ రేటుకి ఇస్తా అండి.
ఓకే. హ్మ్. బ్లౌజ్ ఇదా కంప్లీట్‌గా?
బాగుంది కదండి. ఎస్ మేడం, బ్లౌజ్ పార్ట్ అండి అది.
ఓకే. ఓకే.
బ్లౌజ్ కూడా వచ్చి చిన్న చిన్న బాందిని స్టైల్లో ఇచ్చాడు, బాగుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
చేత్తో పట్టుకుంటే వాళ్ళకి వీడియోలో కంటే రియల్గా అర్థమైంది.
అవును. అవును. Really very smooth material.
cloth కూడా pure georgette, gold foil print, diamonds type, zigzag style cross ఇచ్చాడు డిజైన్.
హ్మ్. ఓకే. Very nice design and diamond షేప్‌లో బార్డర్ ఆ!
బాగుంది కదండి. స్టైల్గా ఉండాలా, చిన్నపిల్లలు కట్టాలా, కొద్దిగా మోడల్గా కావాలంటే ఇట్లాంటి కలెక్షన్ తీసుకోండి.
మోడల్‌గా ఉంది. అన్ని విధాలుగా సూపర్‌గా ఉంది.
ఈ కలర్ చార్ట్ కూడా వచ్చేసి మేడం ఇది చూడండి.
ఆ! కలర్స్. ఆ!
ఇది డార్క్ కాఫీ కలర్ మీద టమోటా కలరు, ఆరెంజ్ కలరు, పిస్తా గ్రీను, ఇదిగోండి యాష్ కలర్ మీద రత్నావళి కలరు, దూప్చే కలర్ మీద పింక్ రాణి కలరు, తేనె కలర్ మీద యాష్ కలరు, గాజు ఉన్న కలర్ మీద డార్క్ రాయల్ బ్లూ, ఇది చాక్లెట్ కలర్ మీద lemon yellow colour.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
Sir sari dress up అయితే ఎలా వస్తుంది ఏంటంటే బ్యూటిఫుల్గా ఉంటుంది.
ఎలా ఉంటుంది ఏంటనేది. ఓకే. అన్ని కలర్స్ సూపర్ ఉన్నాయి.
డైమండ్స్తో క్లాస్ ఉంది.
డిజైన్ కూడా చాలా బాగుంది.
దీని విలువ తెలిసిన వాళ్ళు ఎవరు వదిలిపెట్టరు.
హ్మ్.
తక్కువ బడ్జెట్, నాలుగు వందల తొంభై రూపాయలు.
నాలుగు వందల తొంభై రూపాయలు.
చాలా క్లాస్గా ఉందండి.
Okay.
Gold foil print, sticker print, style స్టైల్గా ఉంది.
హ్మ్. ఓకే.
శారీ అంతా డైమండ్స్ ఇచ్చాడు.
హ్మ్.
మరి రియల్గా చూస్తే కనుక సార్ ఇంకో రెండు బ్యాగులు కావాలండి మాకంటారు.
రియల్లీ సూపర్ ఉంది డిజైన్. ఓకే.
కేవలం మనం ఇచ్చేది ఎంత అంటే ఐదు వందల పది రూపాయలు.
ఐదు వందల పది రూపాయలు పళ్ళు.
ఐదు యాభై అమ్మేది. చివర్లో రెండే రెండు బ్యాగులు ఉన్నాయి, మీకు అందుబాటులో ఇస్తున్నా.
హ్మ్. హ్మ్.
ఇదంతా పల్లో పాట అండి. మొత్తం గులాబులతో డబుల్ ఫ్లవర్స్తో ఇచ్చాడు. శారీ అంతా రంగురంగులతో డైమండ్స్తో క్లాస్కి ఇచ్చాడు. గ్యాప్ బార్డర్ ఎలా ఉంది మేడం?
ఓకే.
కింద బార్డర్
రియల్లీ నైస్ బార్డర్. అసలు ఈ డబుల్ బార్డర్ అనేది ఇప్పుడు కొత్తగా చూస్తున్నాము.
ఫుల్ డిమాండ్ ఉందండి.
రియల్లీ నైస్ అసలు.
ఇవన్నీ షోరూమ్స్లో అమ్మే టేస్ట్ అనమాట.
హ్మ్.
కొద్దిగా మన ఇంటి ఆడపిల్లలకి మనం ఎలా తీసుకుంటామో ఎనిమిది యాభై ఎనిమిది వందలు ఈజీగా అమ్మచ్చండి.
హ్మ్. ఓకే. హ్మ్.
మంచి లాభాలు వచ్చాడు. స్మూత్గా సాఫ్ట్గా ఉంటుంది.
హ్మ్.
ఇది మోసీ జార్జెట్ అంటారండి షోరూమ్.
మోసీ జార్జెట్టు.
మోసీ జార్జెట్ సాఫ్ట్గా షైనింగ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఐదు వందల పది రూపాయలు. ఇది బ్లౌజ్ పార్ట్ అండి.
ఐదు. ఇది బ్లౌజు.
ఇది బ్లౌజ్ పార్ట్ క్యాట్లాగ్ ఇస్తాడు, ఎలా వస్తుంది ఏంటనేది.
హ్మ్.
ఈ ఎనిమిది కలర్స్ కలిపి కాంబో ప్యాక్ అండి.
హ్మ్. ఓకే.
ఎనిమిది సూపర్ ఉన్నాయి.
హ్మ్.
Lavender colour, honey colour, pink colour, ash colour, dark blue, royal blue combination, pista green, baby pink.
okay. హ్మ్. హ్మ్. హ్మ్.
Eight colours బాగున్నాయి కదండి.
చాలా బాగున్నాయి కలర్స్ కూడా.
క్యాట్లాగ్ డ్రెస్అప్ అయితే బ్యూటిఫుల్గా ఉంటుంది. చాలా లుకింగ్ ఉంది శారీ కూడా.
బ్యూటిఫుల్‌గా ఉంది. హ్మ్.
ఇదిగోండి, ఇది
అవును.
Really nice, really nice.
Stock limited లిమిటెడ్ అండి, రెండు బ్యాగులే ఉన్నాయి.
ఐదు వందల పది రూపాయలు. హ్మ్.
రెండు వందలు పదహారు చీరలు మొత్తం స్టాక్ క్లియర్ అనమాట.
హ్మ్.
మంచి అవకాశం, ఐదు వందల పది రూపాయలు.
ఓకే.
ఇవ్వండి కలర్ చార్ట్ చూడండి మేడం.
హ్మ్. వెరీ నైస్ కలర్స్ కూడా.
క్యాట్లాగ్ చూపించా, శారీ ఓపెన్ చేసా, స్మూత్గా సాఫ్ట్గా ఉంటుందండి.
హ్మ్. ఫ్యాబ్రిక్ చూసాము, డిజైన్ చూసాము.
ఇదిగోండి అపార్ట్మెంట్లో అమ్ముతామండి, కొద్దిగా డిఫరెంట్గా కావాలి మాకంటే ఇట్లాంటి కలెక్షన్ ఇది.
హ్మ్. Complete light weight. హ్మ్. ఓకే. ఓకే.
లాభాలు తీయాలంటే మంచి గుడ్ will ఉన్న క్వాలిటీలు పట్టుకోండి.
హ్మ్. హ్మ్.
క్వాలిటీలు బాగుండాలి, కొలతలు బాగుండాలా.
హ్మ్.
రెండు రోజులు లేట్ అయినా కస్టమరు మీకు వంక పెట్టరు, ఏమని మీ దగ్గర కొలతలు తగ్గినాయి, నాకు డ్యామేజ్ వచ్చి ఇట్లాంటివి ఏమీ రావు.
హ్మ్. వంక పెట్టకూడదు.
ఇవి మనం తీసుకెళ్ళే ఐటాన్ని బట్టి ఉంటుంది బేరం.
రాకూడదు. హ్మ్. హ్మ్.
ఓకేనా?
హ్మ్.
నెక్స్ట్ ఐటమ్ చూపిస్తాం, డిజిటల్ ఫ్లవర్స్ అండి.
ఓకే అండి. ఓకే.
డిజిటల్ ఫ్లవర్స్ ఇట్లా లైన్స్ లాగిస్తాడు, స్మూత్గా సాఫ్ట్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కేవలం నాలుగు వందల తొంభై రూపాయలు.
నాలుగు వందల తొంభై రూపాయలు. ఓకే.
చీప్ క్వాలిటీలు నేను నమ్మనండి. మా కస్టమర్లు వచ్చేవాళ్ళు కూడా ఇలాంటివే కొంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సార్ స్టాక్ బాగుంది, అయిపోయింది, మళ్ళీ తెప్పించండి అన్నారు.
హ్మ్.
మెజర్మెంట్స్ ఆరు ముప్పై కొలతలు వస్తాయి. ఇదిగోండి క్వాలిటీ మేడం గారి చేత్తో పట్టుకుంటా చూడండి.
హ్మ్. ఓకే. ఫ్యాబ్రిక్ అయితే వెరీ స్మూత్గా ఉంది అండ్ కొత్త డిజైన్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ లైన్స్ కూడా.
మంచి లాభాలు వస్తాయండి.
అవును. హ్మ్.
వీళ్ళు ఇచ్చారు ఎనిమిది వందల యాభై, ఎనిమిది వందలు అమ్మచ్చు. మనం ఇచ్చిన రేటు నాలుగు వందల తొంభై రూపాయలు.
నాలుగు వందల తొంభై రూపాయలు.
తొంభై.
హ్మ్. శారీ అంతా లైన్స్ విత్ మనకి డిజిటల్ కాంట్రాస్ట్ బార్డరు.
పల్లోకి షోల్డర్కి కుచ్చుళ్ళ దగ్గర శారీ అంతా digital flowers, self lines వస్తాయండి.
Okay. Self lines. అవును.
ఇప్పుడు మార్కెట్లో ట్రెండ్గా ఉంది ఐటమ్ ఇది.
హ్మ్. అవును. హ్మ్.
ఒక శారీ ఓపెన్ చేద్దాం మేడం.
ఆ! షూర్ అండి.
ఏ శారీ ఓపెన్ చేద్దాం? ఈ కలర్ ఓపెన్ చేద్దాం అండి.
షూర్ అండి.
యాష్ కలర్ మీద కింద డిజిటల్ వచ్చేసి శుభ్రి డిజైన్ ఇచ్చాడు, చాలా బాగుంది.
హ్మ్. అవును. యాష్, బ్లాక్, బ్లూ విత్ మనకి మొత్తం అంతా కూడా డిజిటల్స్.
భలే ఉందండి శారీ. లైన్స్ లాగా ఇచ్చాడు, సెల్ఫ్ లైన్స్, క్లాస్గా ఉంది ఐటమ్ కూడా.
హ్మ్. అవును. హ్మ్.
దీని విలువ తెలిసిన వాళ్ళు ఎవ్వరూ వదిలిపెట్టద్దు.
హ్మ్.
షాపు విజిట్ చేయండి. రాలేని పరిస్థితిలో మీకు ట్రాన్స్పోర్టింగ్ ఇస్తే డబ్బులు ఉంటేనే మీరు ఫోన్ చేయండి.
హ్మ్. అంటే కల ఖచ్చితంగా కలెక్షన్ కావాలి అంటేనే కాల్ చేయండి.
చక్కటి అవకాశం. అది కొంతమంది ఏంటంటే టెంప్టేషన్ అయిపోయి అన్న ఐదు బ్యాగులు పక్కన పెట్టండి, మళ్ళీ ఒక రెండు రోజులు వేస్తాను.
ఎందుకంటే హ్మ్.
అట్లా కాదు, మళ్ళీ కొత్త వాళ్ళకి దెబ్బ లేకుండా ఉంటుంది, అది వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుంది.
హ్మ్. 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 అవును.
మంచి కలెక్షన్ ఇస్తున్నా.
అవును.
బ్లౌజ్ పార్ట్ జార్జెట్ అండి, చీప్ క్వాలిటీలు కాదు.
హ్మ్. హ్మ్.
ఈ రెండు వందల యాభైకి అవి వచ్చేవి పూనం చీరలు, ప్యూర్ జార్జెట్ వెయ్యి రూపాయలు అమ్మే చీరలని తగ్గించి ఇస్తున్నా.
హ్మ్. హ్మ్.
ఎనిమిది కలర్స్ వస్తాయి, ఎనిమిది కలర్స్ క్యాట్లాగ్ చూపించా, నాలుగు వందల తొంభై రూపాయలు.
హ్మ్. కేవలం నాలుగు వందల తొంభై రూపాయలు.
మంచి కలెక్షను.
ఓకే అండి. హ్మ్.
ఇట్లాంటి అమ్మండి, మీకు లాభం లాభం వస్తుంది, మీకు కస్టమర్లు పెరుగుతారు, మీకు బిజినెస్ పెరిగిద్ది.
హ్మ్. హ్మ్.
ఓకే, కలర్ చార్ట్ కూడా చూడండి.
ఓకే అండి. హ్మ్.
Mustard yellow, coffee colour, Thums Up colour madam, lemon yellow colour.
okay. హ్మ్. హ్మ్. ఇక్కడ గ్రీన్ ఉంది.
చూడండి నా చేతిలో ఓపెన్ చేసింది యాష్ కలర్ మ్యాచింగ్, పిస్తా గ్రీను చూడండి, Lux green, gold spot orange, ఇంకో కలర్ కూడా వస్తుందండి.
హ్మ్. హ్మ్. Navy blue, Lux green.
చూడండి అసలు ఏం కలర్స్ వస్తాయి, పళ్ళు ఎలా ఉంది, బ్లౌజ్ ఎలా ఉంది, కలర్ చార్ట్ అండి ఇది.
హ్మ్. శారీ కట్టుకుంటే ఎలా ఉంటుంది?
ఎనిమిది Colours, beautiful colours.
Very nice. కేవలం నాలుగు వందల తొంభై రూపాయలు.
నాలుగు వందల తొంభై రూపాయలు లిమిటెడ్ స్టాక్ అండి. మూడే మూడు బ్యాగులు ఉన్నాయి, తెస్తున్నాం, అయిపోతున్నాయి, మళ్ళీ తెప్పిస్తున్నాం ఐటమ్ అది.
హ్మ్. హ్మ్.
ఓకే, నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చూపిస్తాం. ఆరు వందల పది రూపాయలు మన షాప్లోనే స్పెషల్ ఐటమ్ ఇది.
హ్మ్. హ్మ్.
ప్యూర్ జార్జెట్ మీద గోల్డ్ లైన్స్, కింద డిజిటల్ అండి, సన్న సిల్వర్ లైన్స్ కూడా ఇస్తాడు.
ఓకే. హ్మ్.
మంచి కలర్ చార్ట్ అండి.
హ్మ్.
ఎనిమిది కలర్స్ వస్తాయి వీటిల్లో. ఈ ఎనిమిది కలర్స్ హోల్సేల్ గా తీసుకోండి, లేదా ఎనిమిది కొనలేమన్నా నాలుగు ఏమన్నా ఇస్తాను.
ఓకే. హ్మ్. హ్మ్.
ఆరు వందల పాతిక.
ఆరు వందల పాతిక.
డార్క్ చింతపిక్క colour, bottle green, navy blue, gold spot, violet, సంపంగి, బ్లాక్ కలరు, రాణి కలరు. ఎలా ఉందండి శారీ?
హ్మ్. చాలా బాగుంది.
సూపర్. తెచ్చాను, అయిపోయింది, మళ్ళీ అడిగి తీసుకెళ్తున్నారు. ఇదిగోండి, ఇది బ్లౌజ్ పార్ట్. ఇది ఇది బ్లౌజ్ అండి నా చేతిలో ఉన్నది.
హ్మ్. హ్మ్.
కింద సాటిన్ బార్డర్ ఇచ్చాడు చేతులకు వచ్చేసేసరికి. పల్లో పార్ట్ చూపించాను మీకు. పల్లో కూడా ఇదిగోండి మేడం, ఇది పల్లో పార్ట్.
వెరీ నైస్ పళ్ళు కూడా.
చాలా బ్యూటిఫుల్ అండి.
హ్మ్.
చిన్న పిల్లలు సిక్స్టీన్ ఇయర్స్ కాడ నుంచి డ్రెస్అప్ అయినా బ్యూటిఫుల్ గా ఉంటుంది.
హ్మ్.
తక్కువ బడ్జెట్ మీకు లాభాలు వస్తాయి. ఆరు వందల పాతి రూపాయలు.
పాతిక రూపాయలు.
నన్ను అడిగితే ఒక చిన్న సలహా, మంచి సలహా చెప్తా, ఎనిమిది తీసుకోండి, వెయ్యి రూపాయలు ఈజీగా అమ్మచ్చు.
హ్మ్. హ్మ్.
మంచి లాభాలు వచ్చే కలెక్షన్.
హ్మ్.
ఆరు వందల పాతికి అసలు రావు.
ఓకే.
లిమిటెడ్ స్టాక్, ఐదే ఐదు ప్యాకెట్లు ఉన్నాయి. మొత్తం అమ్మేశానండి, ఐదు ప్యాకెట్లు ఉన్నాయి.
హ్మ్.
కలర్ చార్ట్ ఒక్కసారి స్క్రీన్ షాట్ తీసుకోండి ఫ్రెండ్స్.
హ్మ్. ఓకే. కలర్స్ కూడా చూద్దాం.
రాణి కలరు, సంపంగి, violet, orange colour, navy blue, పచ్చి మామిడికాయ కలరు, డార్క్ చింతపిక్క కలర్, నా చేతిలో బ్లాక్ అండ్ యాష్.
హ్మ్. హ్మ్. okay. హ్మ్. ఓకే. బ్లాక్.
బాగున్నాయి కదండి, సూపర్, మంచి కలెక్షన్ మేడం.
సూపర్ ఉన్నాయి. హ్మ్.
ప్యూర్ జార్జెట్ అండి, ఫేమస్ ఐటము.
ఓకే. హ్మ్.
ఆరు వందల యాభై రూపాయలు.
హ్మ్.
ఎనిమిది రంగులు, బ్యూటిఫుల్ కలర్స్, ఎనిమిది కలర్స్.
ఎనిమిది రంగులు. హ్మ్.
నా సలహా అయితే మంచి సలహా, మొత్తం తీసుకోండి, మంచి లాభాలు వచ్చేట వెయ్యి రూపాయలు అమ్మచ్చు.
హ్మ్. ఓకే.
ప్యూర్ జార్జెట్ దీంట్లో రెండండి, కొద్ది తక్కువగా క్వాలిటీ, కొలత ఆరు మీటర్లు వస్తే ఇంకొక వంద రూపాయలు తగ్గిద్ది, అంటే ఐదు వందల యాభై రూపాయలు.
ఆ! హ్మ్. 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 హ్మ్.
ఇది ఆరు బాతి మీటరు ఒరిజినల్ జార్జెట్.
ఆరు పాతిక.
ఇది పట్టుకుని కంపెనీలను బట్టి రేటు. ఇప్పుడు డైలీ వేర్ కాటన్కి ఒరిజినల్ బ్రాండెడ్ కాటన్కి ఎంత తేడా ఉంటుంది అంతే.
హ్మ్. చాలా ఉంటుంది.
ఇది కూడా పర్చేజ్కి వెళ్తే నీకు ఏ కొలత కావాలా, ఏ క్వాలిటీ కావాలని అడుగుతారు, అది చూసుకొని తెస్తాం.
హ్మ్. హ్మ్.
మీరు ఏంటంటే వీడియోలో అందరి వీడియోలో బుట్టాలే కదా అనుకుంటారు, అలా కాదు.
హ్మ్.
పల్లోలు ఏమున్నాయి, పల్లో మీటర్ ఇచ్చాడా, అర మీటర్ ఇచ్చాడా, ఆరున్నర కొలత, ఆరు మీటర్ల కొలత ఏమి మీకు తెలీదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేమే ఎక్స్పర్ట్స్, ఇరవై ఏళ్ళ నుంచి ఇదే వ్యాపారం, మా నాన్నగారు నలభై ఏళ్ళ నుంచి ఇదే వ్యాపారం.
హ్మ్.
మాకు అన్ని చూసుకొని తెస్తాం. కింద విస్కోస్ బార్డరు, పట్టు జరి నైస్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఫంక్షన్ వేర్కి, పెళ్ళిళ్ళకి, పెట్టుబడులకి, అమ్ముకున్న వాళ్ళకైతే వరమేనండి.
హ్మ్.
ఆరు వందల యాభై రూపాయలు.
ఆరు వందల యాభై రూపాయలు.
మీకు ఐదు వందల యాభైలో కూడా తెప్పిస్తే అది ఆరు మీటర్లు వస్తుంది. ఇది హెవీ వర్క్ వస్తుంది.
ఆరు మీటర్లు.
ఎవరు అమ్మినానండి ఈ బాక్స్ లేకపోతే యాభై రూపాయలు తక్కువ.
ఓకే.
మళ్ళీ సూరత్లో ఏం చేస్తారంటే ఈ బాక్స్తో కావాలని అడుగుతారు.
హ్మ్.
ఇక్కడికి వచ్చాడు మా బాక్స్లోదే కావాలంటున్నారు.
హ్మ్.
ఈ బాక్స్తో కంపెనీలు బాక్స్లో అయితే ఇంకొక యాభై రూపాయలు తగ్గిద్ది అది.
హ్మ్. హ్మ్.
ఎనిమిది కలర్స్ చూడండి మేడం.
ఎనిమిది రంగులు.
మేడం రాయల్ బ్లూ కలరు, రాణి కలరు, డార్క్ ఎమరాళ పచ్చ చూడండి.
ఓకే అండి. రాణి కలరు. హ్మ్.
సిమెంట్ కలర్లో డార్క్ ఉంది, బ్లాక్ కింద అనుకోండి.
Dark shade. హ్మ్.
థమ్స్అప్ కలర్ నేరేడు పండు, వైలెట్ కలరు, పచ్చి మామిడికాయ colour, chilli red.
హ్మ్. హ్మ్. Chilli red.
Limited limited stock అండి.
ఓకే.
కొంతమంది రేట్లు పెట్టద్దన్నా ఇళ్ళ దగ్గర మేము అమ్మాలంటే వీడియోలు ఫాలో అవుతున్నారు అంటున్నారు.
హ్మ్. హ్మ్.
కానీ వీడియోలు పెట్టకపోతే ఎక్కడెక్కడ దూరభారం నుంచి రారు.
హ్మ్.
రేటు తక్కువ ఇస్తేనే ఆన్లైన్లో కొంటారు, కొట్టుకాడికి వస్తారు.
హ్మ్. హ్మ్.
పదివేలు కొన్నావు ముప్పై వేలు కొనుక్కొని పోయింది.
హ్మ్.
ఎనిమిది కలర్స్ పల్లోలు చూడండి, బ్లౌజులు చూడండి, రిచ్ పళ్ళు, పళ్ళు చుట్టూతా కుచ్చుళ్ళు, సూపర్.
చాలా పెద్దదొచ్చింది పళ్ళు డిజైన్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఎలా ఉంది మేడం?
Very nice.
నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, మాకు వాట్సాప్ పెట్టండి, బిల్ పెడతా. Okay, thank you. Next item చూపిస్తాను.
okay ఓకే.
కలర్స్ వస్తాయండి. ఇంకో కలర్ కూడా మిస్ అయిపోయింది, ఇస్తాను. నాలుగు colours set, catalogue combo pack వస్తుంది. ప్యూర్ జార్జెట్ ఐదు వందల యాభై రూపాయలు, ఐదు వందల యాభై రూపాయలు.
ఐదు వందల యాభై రూపాయలు.
పట్టు చీర మెరుస్తున్నట్టుగా షైనింగ్ ఉంటుంది. కింద సిల్వర్ బార్డర్, చీరంతా లక్ష బుట్ట.
అవునవును, ఈ పట్టుబుట్ట చాలా స్పెషల్గా ఉంది.
ఆ క్లాత్ అయితే చిల్లీ పన్నీర్ జార్జెట్ అంటారు. వాషబుల్ ఐటము, భలే ఉందండి.
ఓకే.
కేవలం ఐదు వందల యాభై రూపాయలు. క్యాట్లాగ్ చూడండి, పల్లోకి షోల్డర్కి ఒక్క రవ్వ కూడా గ్యాప్ లేకుండా బుట్టాలు వస్తాయి.
ఓకే.
ఎమరాడ పచ్చ, ఆరెంజ్, చిలక పచ్చ, ఇంకో కలర్ ఒకటి వస్తుందండి. ఈ నాలుగు కలర్స్ హోల్సేల్ గా తీసుకున్న వాళ్ళకి ఐదు వందల యాభై రూపాయలు.
ఓకే అండి.
మళ్ళీ ఇంకొక ఐటమ్ చూపిస్తాం మేడం. లెమన్ పట్టు అని వస్తుంది, నెమలికలతో స్మూత్ గా సాఫ్ట్ గా ఉంటుందండి. పల్లోకి షోల్డర్ కి పెద్ద బార్డర్ ఇస్తాడు, ఆరు వందల యాభై రూపాయలు.
ఆరు వందల యాభై రూపాయలు.
బ్లౌజ్ కూడా ఇస్తాడండి. సూపర్ అంటే సూపర్ గా ఉంది. పెట్టుబడి తక్కువతో వీళ్ళకి లాభం వస్తుంది. అన్ని ఊళ్ళలో కొంటున్నారండి ఈ ఐటమ్, అన్ని ఊళ్ళ నుంచి వస్తున్నారు.
పళ్ళు బ్లౌజ్ అన్ని కాంట్రాస్ట్లో.
సార్ వీడియోలో పెట్టారు, కలెక్షన్ అయితే సూపర్గా ఉందని వస్తున్నారు. చాలా బాగుంది. ఎలా ఉందో మీరు చెప్పండి, నేను చెప్పడం కాదు కానీ ఆ బార్డర్ కానీ చీర శారీ డిజైన్, ఇది పెయింట్ కాదండి, మగ్గాల మీద నేసిన శారీస్, పట్టు క్లాత్ ఇది.
Very nice.
బాగుంది కదండి.
Very nice.
పదహారు ఇంచెస్ బార్డర్, శారీ అంతా బుట్ట, కేవలం ఆరు వందల యాభై రూపాయలు.
Okay. కేవలం ఆరు వందల యాభై రూపాయలు.
మేడం దీనిలో రెండు కలర్స్ అండి తయారు వచ్చేది.
టూ కలర్ చాటే.
ఆ లెమన్ ఎల్లో కలర్ కి పింక్ కలరు, ఇంకోటి వచ్చి లెమన్ ఎల్లో కలర్ కి ఎమరాళ పచ్చ.
ఎమరాళ్ళ పచ్చ.
ఒకటే కలర్ ఐదు కావాలా, పది కావాలా, పాతిక కావాలన్నా రెడీగా ఇస్తా. బ్యాక్ సైడ్ చూడండి, ర్యాక్ లో చూడండి ఎన్ని తెప్పించానో.
అవునవునవును.
ప్రత్యేకంగా అడుగుతున్నారు అన్న, ఒకటి తీసుకెళ్ళిన వాళ్ళు నెక్స్ట్ వచ్చి పది చీరల ఆర్డర్ ఉందండి అని అంటున్నారు. వాళ్ళ కోసమే తెప్పించా.
ఓకే.
ఆరు వందల యాభై రూపాయలు.
ఆరు వందల యాభై రూపాయలు.
యూనిఫామ్ కూడా అండి, కిట్టి పార్టీస్ కి ఆడపిల్లలు నలుగురు ఉంటే ఒకటే కలర్ కావాలంటున్నారు, వాళ్ళ కోసం తెప్పించా.
Okay.
Demand demand demand. Next item చూపిస్తా మేడం. అద్దాల మండపం అండి.
<laughs> అద్దాల మండపం.
పంచదార చీరల్లో అద్దాల మండపం కొత్తగా వస్తుంది.
వావ్.
అన్ని అద్దాలతో పంచదార చీరలతో ఫుల్ ఫుల్ హెవీ వర్క్. వెయ్యి రూపాయలు అమ్మిన చీరలు ఐదు వందల యాభై రూపాయలు.
ఓకే.
ఈ క్లాత్ అండి, మెయిన్ క్లాత్ హెవీ హెవీ అద్దాలతో పంచదారతో ఇచ్చేసాడు. ఇలా ఫ్యాబ్రిక్ పట్టుకోండి. అభిరామి కంపెనీ ఇది కావాలండి, అభిరామి కంపెనీ ఇదే కావాలని వస్తున్నారు, ఈ కంపెనీ ఇదే కావాలని వస్తున్నారు.
అభిరామి.
ఐదు బ్యాగులే ఉన్నాయండి, మొత్తం అమ్మేసాం. కేవలం ఐదు వందల యాభై రూపాయలు. ఎలా ఉందో చూడండి మేడం గారు.
సూపర్ ఉంది.
పన్నెండు వందల రూపాయలు కూడా అమ్మచ్చు. మీరు అమ్మమని చెప్పట్ల పన్నెండు వందలు. ఎప్పుడైనా కొద్ది లాభం వేసుకోండి, వ్యాపారం ముందుకెళ్ళిద్ది. మీ గుడ్ will ఎక్కడికి పోదు, కస్టమర్లు ఎక్కడికి పోరు, మీ దగ్గరికి వస్తారు. ఏది రీజనబుల్ రేట్గా ఉంటే. మీ దగ్గర ఐటమ్స్ ఉండాలా, రీజనబుల్ రేట్ ఉండాలా, క్వాలిటీ ఉండాలా, కొలత ఉండాలా.
ఓకే.
అలా ఇచ్చే కొలతలు ఆ క్వాలిటీలు ఈ షాప్ ఇది.
ఓకే.
ఐదు వందల యాభై. ఇప్పుడు మీకు చూపించిన Colour royal blue.
ఐదు వందల యాభై. Royal blue.
ఇవ్వండి మేడం, టమోటా రాణి కలరు, super ash colour,
ఓకే అండి. Okay.
gold spot colour, మంచి కలర్స్ ఇస్తున్నా.
ఓకే.
డార్క్ చిలక పచ్చ షేడ్, లెమన్ ఎల్లో కలర్ బాగున్నాయి కదండి.
చాలా చాలా బాగున్నాయి.
క్యాట్లాగ్ వచ్చి సిక్స్ కలర్స్, పళ్ళుకి షోల్డర్ ఒక్క రవ్వ కూడా గ్యాప్ లేదు. ఐదు వందల యాభై.
Really super.
సింగిల్స్ గా అమ్మే కొట్టు కాదండి ఈ ఐటమ్స్ అయితే మేము సెట్ వైజే అమ్ముతాం. క్యాట్లాగ్ వచ్చినాయి అన్ని సెట్ వైజే. సిలుగు చీరలేదని అంటే ఒకటి అరగా ఇస్తుంటాను సింగిల్స్ గా.
ఓకే.
సెట్ వైజ్ అమ్ముతాము కేవలం ఐదు వందల యాభై రూపాయలు.
క్యాటలాగ్స్ ఆల్మోస్ట్ మీరు సెట్ల వైజే తీసుకోవాలి.
విడిగా అమ్మమండి, ఎక్కువ రావండి.
ఐదు వందల యాభై రూపాయలు.
ఆరారు చీరలు, ఆరారు చీరలు అంటే ఇలా లేకుండా ఒక సక్సెస్ అవ్వాలంటే బిజినెస్ సక్సెస్ అవ్వదు.
అవును.
ఇంటి దగ్గర కలర్స్ అడుగుతారు, షాపుల్లో కలర్స్ అడుగుతారు. మీకు ఇలా ఉంటేనే వ్యాపారం.
అభిరామి బ్రాండెడ్ ఐదు వందల యాభై.
ఓకే, మన నెక్స్ట్ కలెక్షన్.
యాపిల్ కంపెనీ అండి, మంచి రెస్పాన్స్ ఉంది.
ఓకే అండి.
జిగ్జాగ్ స్టైల్లో కంప్యూటర్ వర్క్ పెద్ద పెద్ద పూలతో బంచ్ బంచ్గా ఇచ్చాడు అద్దాలతో.
ఓ
కేవలం తక్కువలో తక్కువ ఆరు వందల రూపాయలు.
కేవలం ఆరు వందల రూపాయలు.
మరి హెవీ వర్క్ ఇచ్చాడండి. Heavy work heavy work sari open చేస్తే మగ్గం వర్క్ కుడితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది.
Complete heavy work. ఓ శారీ ఫుల్గా చాలా బాగున్నాయి కలర్స్.
ఎప్పుడైనా ఒకటి గుర్తుంచుకోండి మేడం, రేటు రేటు తగ్గింది అంటే వర్క్ తగ్గిస్తాడు.
వర్క్ అండ్ శారీ కొలతలు కూడా తగ్గిస్తాడు.
హెవీ వర్క్ ఇచ్చాడు, దాని తగ్గట్టుగా ఇస్తాడు. అది వర్క్ ఎక్కువ వచ్చింది, ఐటమ్ బాగుంటుంది.
Okay.
Apple brand screen shot తీసుకోండి, ప్రతి ఐటమ్ స్క్రీన్ షాట్. ఈ మల్టీ కలర్స్ తో ఇస్తాడు, రంగులు రంగులతో వచ్చేసి ఫుల్ డిమాండ్ ఉంది.
ఓకే, భలే ఉంది.
ఇవ్వండి హెవీ వర్క్ ఉంటే ఇవ్వండి ఇట్లా మధ్యలో పెద్ద పెద్ద పూలతో ఇస్తాడు. శారీ అంతా మోకాల దాకా మొత్తం మిడిల్ పార్ట్ వర్క్ జిగ్జాగ్ computer స్టైల్లో ఇస్తాడు. ఈ శారీ ఓపెన్ చేసే టైం లేదు, చుట్టూతా కట్ వర్క్ అండి, అన్ని అద్దాలతో పంచదారతో నిండిపోయింది.
ఓకే,
ఫ్యాబ్రిక్ అయితే మెత్తగా భలే ఉంది, అన్ని పూలు పూలుగా ఇచ్చాడండి ఫ్లవర్స్, డిజిటల్ ఫ్లవర్స్ అంటారు.
మెత్తగా ఉంది.
ఒక ఎక్కడెక్కడి నుంచి వచ్చారండి షాపు విజిట్ చేసే. యాపిల్ అంటే ఏమంటే మీ షాప్లో ఈ ఐటమ్ ఫేమస్ అని చెప్పి బాగా కొనుక్కుపోయారు.
యాపిల్, అవును.
ఆరు వందల రూపాయలు. మెరూన్ కలరు, తేనె colour, coffee colour, ఈ తేనె colour, ash colour, dark Thums Up colour, navy blue colour, mehndi colour.
Maroon, okay, ash blue, Thums Up green, mehndi green blue.
ఏది తీసేసే రంగు లేదు, అన్ని సూపర్గా ఉన్నాయి.
అవును.
ఈ six colours combo pack బాగున్నాయి కదండి.
okay అండి, సూపర్ ఉన్నాయండి.
మొత్తం కట్ వర్క్ అండి, కట్ వర్క్, అద్దాలు, పంచదార శారీస్.
ఓకే,
మేడం సార్ ఏదో పంపించాను అమ్మాను కాదు, వీళ్ళు బాగుంటే నేను బాగుంటా.
అవును.
ఇప్పుడు పదివేలు కొన్నారు, సరుకు అయిపోయింది, మళ్ళీ నాకు ఆర్డర్ పెడతారు వీళ్ళ దగ్గర కలెక్షన్ బాగుందని, అలా చూసుకుంటా.
ఓకే.
ఓకేనా మేడం? మొన్న రంగవల్లి శారీస్ అన్ని ఐదు వందల యాభై రూపాయలు పెట్టారు మీరు వీడియో సంచలనం. ఇరవై ఆరు బ్యాగులు ఒక రోజులో అమ్మా. ఇరవై ఆరు బ్యాగులు అంటే దాదాపు ఒక రెండు వందల యాభై చీరలు.
ఓ ఓకే.
ఫుల్ డిమాండ్ ఉందండి. కేవలం ఆరు వందల రూపాయలు. పళ్ళకి షోల్డర్కి మొత్తం గ్యాప్ లేకుండా పంచదార శారీస్, బంచ్ బంచ్గా మొత్తం మామిడి పిందెల రూపంలో వచ్చి మధ్యలో చిన్న అద్దాలు ఇస్తాడు.
మొత్తం ఆల్ ఓవర్.
గ్యాప్ బార్డర్లో హెవీ హెవీ పంచదార work, full response. Apple company, branded company, చాలా బ్యూటిఫుల్గా ఉంది.
okay.
చూడండి యాష్ కలర్ మీద లక్స్ గ్రీన్ యాష్ కలర్ అండి, హెవీ వర్క్ ఇచ్చాడు. బాగుంది కదండి, స్మూత్ గా సాఫ్ట్గా ఉంది.
చాలా బాగుంది. కట్ బార్డరు, ఆ design.
ఇట్లా వర్షం పడుతున్నట్టుగా డైమండ్స్ లాగా చుట్టూ ఇట్లా రౌండ్ గా జిగ్జాగ్ స్టైల్లో ఇచ్చాడు.
Really nice explanation.
Ash colour, dark yellow colour కి orange colour, mehndi colour, navy blue కి రాయల్ బ్లూ కి గ్రీన్ కాంబినేషన్, పింక్ రాణి colour, dark bottle green, heavy cut work అండి.
Okay.
ఇది మాత్రం మిస్ అవద్దండి.
Okay.
రంగవల్లి శారీస్ కొత్త న్యూ కలెక్షన్, కేవలం క్యాట్లాగ్ తో సహా మీకు చూపిస్తున్న ఆరు వందల రూపాయలు.
ఆరు వందల రూపాయలు.
చాలా బాగుంది. చాలా మంది మన వీడియోలు ఫాలో అవుతూ షాప్ లో కూడా ఐటమ్స్ తెచ్చుకుని అమ్ముకున్నారు. నా వల్ల వాళ్ళు బాగున్నారంటే నాకు కూడా సంతోషమేనండి. మీరందరూ కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఓకే అండి, thank you.
ఓకే, కొత్త కలెక్షన్ కేవలం ఆరు వందల రూపాయలు, సిక్స్ కలర్స్ అండి combo pack.
కేవలం. Okay.
Screen shot తీసుకోండి.
అండి.
మళ్ళీ ఇంకొక మోడల్ అండి, స్నోఫాల్ డీన్ వచ్చేసి మోహిని శారీస్ అంటారు.
ఓకే.
స్క్రీన్ షాట్ తీసుకోండి. ఏదైనా సరే ఐటమ్ నచ్చిందంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. కేవలం ఆరు వందల రూపాయలు, యాపిల్ బ్రాండెడ్. ఇట్లా అంబ్రిల్లా స్టైల్లో మోడల్ ఉంటే చూసారా, ఫ్రాక్స్ ఆస్ట్రేలియా ఇట్లా ఇట్లా క్రాస్ గా ఇచ్చి కట్ వర్క్ అండి. మామిడి పిందెలు మళ్ళీ మొత్తం అల్లినట్టుగా ఉంటదండి, చాలా బాగుంది.
అవును. అవును.
మూడు వరుసలు ఇచ్చాడండి.
అవును.
పదహారు ఇంచెస్ బార్డర్, యాష్ కలర్ కి navy blue, coffee colour, dark maroon colour, పచ్చి మామిడికి military green, dark blue colour combination, Thums Up colour, six colours combo pack.
పదహారు ఇంచెస్ బార్డర్. అసలు ఇంత నిండుగా ఉంది, చాలా హెవీగా ఉంది రియల్లీ.
Full heavy work అండి. ఇవి ఏడు వందల రూపాయలు ఇచ్చినా కొంటారు, కానీ నేను అట్లా తీసుకోను. జెన్యున్గా అందుబాటులో ఇస్తున్నా. ఇక ఫ్యాబ్రిక్ అంటారు, ఇదిగోండి మెత్తగా భలే ఉందండి.
భలే ఉంది ఫ్యాబ్రిక్ అది, సూపర్ ఉంది.
హెవీ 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 వర్క్ ఇచ్చేసాడు. క్రాస్ వర్క్, కాంట్రాస్ట్ మ్యాచింగ్ చాలా బాగుంది.
కేవలం ఆరు వందల రూపాయలు.
ఆరు వందలు కాంబో ప్యాక్ అండి. పళ్ళొకి షోల్డర్కి ఒక్క రవ్వ కూడా గ్యాప్ లేదు.
అవును,
పంచదార శారీస్ న్యూ కలెక్షన్ ఇది. బాగున్నాయి కదండి, సూపర్.
అసలు చాలా బాగుంది. ఇన్ని డిజైన్సా అనిపిస్తుంది.
లిమిటెడ్ స్టాక్ అండి. ఆరే ఆరు బ్యాగులు ఉన్నాయి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి.
ఓకే అండి.
మంచి కలెక్షన్ ఇది. ఫ్యాబ్రిక్ బాగుంది, హెవీ వర్క్ ఇచ్చాడు, బడ్జెట్ తక్కువలో మంచి ప్రాఫిట్ వస్తుంది. మీ కలెక్షన్ బాగుంటే మీ కస్టమర్లు ఎక్కడికి పోరండి, మీ దగ్గరే కొంటారు.
ఓకే అండి.
అద్దాల మండపం అండి. పంచదార చీరల్లో అద్దాల మండపం కొత్తగా వస్తుంది.
అద్దాల మండపం. వావ్.
అన్ని అద్దాలతో పంచదార చీరలతో ఫుల్ ఫుల్ హెవీ వర్క్. వెయ్యి రూపాయలు అమ్మిన చీరలు ఐదు వందల యాభై రూపాయలు.
ఓకే.
ఈ క్లాత్ అండి, మెయిన్ క్లాత్ హెవీ హెవీ అద్దాలతో పంచదారతో ఇచ్చేసాడు. ఇలా ఫ్యాబ్రిక్ పట్టుకోండి. అభిరామి కంపెనీ ఇది కావాలండి.
అభిరామి.
అభిరామి కంపెనీ ఇదే కావాలని వస్తున్నారు, ఈ కంపెనీ ఇదే కావాలని వస్తున్నారు. ఐదు బ్యాగులే ఉన్నాయండి, మొత్తం అమ్మేసాం. కేవలం ఐదు వందల యాభై రూపాయలు. ఎలా ఉందో చూడండి మేడం గారు.
సూపర్ ఉంది.
పన్నెండు వందల రూపాయలు కూడా అమ్మచ్చు. మీరు అమ్మమని చెప్పట్ల పన్నెండు వందలు. ఎప్పుడైనా కొద్ది లాభం వేసుకోండి, వ్యాపారం ముందుకెళ్ళిద్ది. మీ గుడ్ will ఎక్కడికి పోదు, కస్టమర్లు ఎక్కడికి పోరు, మీ దగ్గరికి వస్తారు. ఏది రీజనబుల్ రేట్గా ఉంటే. మీ దగ్గర ఐటమ్స్ ఉండాలా, రీజనబుల్ రేట్ ఉండాలా, క్వాలిటీ ఉండాలా, కొలత ఉండాలా.
ఓకే.
అలా ఇచ్చే కొలతలు ఆ క్వాలిటీలో ఈ షాప్ ఇది.
ఓకే.
ఐదు వందల యాభై. ఇప్పుడు మీకు చూపించిన colour royal blue.
ఐదు వందల యాభై Royal blue.
ఇదిగోండి మేడం, టమోటా రాణి కలరు, super ash colour,
ఓకే అండి. Okay
gold spot colour, మంచి కలర్స్ ఇస్తున్నా.
ఓకే.
డార్క్ చిలకపచ్చ షేడ్, లెమన్ ఎల్లో కలర్ బాగున్నాయి కదండి.
చాలా చాలా బాగున్నాయి.
క్యాట్లాగ్ వచ్చి సిక్స్ కలర్స్. పళ్ళుకి షోల్డర్ ఒక్క రవ్వ కూడా గ్యాప్ లేదు. ఐదు వందల యాభై.
Really super.
సింగిల్స్ గా అమ్మే కొట్టు కాదండి. ఈ ఐటమ్స్ అయితే మేము సెట్ వైజే అమ్ముతాం. క్యాట్లాగ్ వచ్చినాయి అన్ని సెట్ వైజే. సిలుగు చీరలేదని అంటే ఒకటి అరగా ఇస్తుంటాను సింగిల్స్ గా.
ఓకే.
సెట్ వైజ్ అమ్ముతాము కేవలం ఐదు వందల యాభై రూపాయలు.
Catalogues almost మీరు సెట్ల వైజే తీసుకోవాలి.
విడిగా అమ్మమండి.
ఐదు వందల యాభై రూపాయలు.
ఎక్కువ రావండి. ఆర్ఆర్ చీరలు, ఆర్ఆర్ చీరలు అంటే ఇలా లేకుండా ఒక సక్సెస్ అవ్వాలంటే బిజినెస్ సక్సెస్ అవ్వదు.
అవును.
ఇంటి దగ్గర కలర్స్ అడుగుతారు, షాపుల్లో కలర్స్ అడుగుతారు. మీకు ఇలా ఉంటేనే వ్యాపారం. అభిరామి బ్రాండెడ్ ఐదు వందల యాభై.
ఓకే. పంచదార చీరల్లోనే మరొక బ్యూటిఫుల్ డిజైన్ డిజైన్ అండి. ఇది కూడా మనకి వచ్చరికి యాపిల్ బ్రాండెడ్లోనే వస్తుంది. పక్కా సిక్స్ థర్టీ కటింగ్ ఉంటుంది. అండ్ ఈ కలర్స్లో స్పెషల్స్ వచ్చేసరికి మనకి కంప్లీట్గా రంగోలీ రంగవల్లి డిజైన్స్ అనమాట. అంటే కలర్స్ అన్ని కూడా మీకు కలర్ఫుల్గా చాలా అట్రాక్టబుల్గా ఉంటుంది. విత్ మనకి వర్క్ కూడా ఏంటంటే మనకి ముగ్గు డిజైన్ స్టైల్లో చాలా బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఈ కట్ బార్డర్ మీద కూడా అంటే స్టోన్ అనేది గ్యాప్ లేకుండా దూరం లేకుండా చాలా దగ్గర దగ్గరికి ఈ బార్డర్ లాగా ఎంత బాగా ఇచ్చారంటే అంత బాగా ఇచ్చారు. మధ్య మధ్యలో ఈ బుటా కూడా చాలా సూపర్ గా చాలా క్యూట్ గా ఆ ముద్ద
పెద్ద బంచ్ అండి అది, రౌండ్గా ఒక ఆరు ఆరు పూలతో రౌండ్ బంచ్ ఇచ్చాడు.
ఆరు ఏడు పూలతో అండి, భలే ఉంది.
ఇది పదిహేను డిజైన్లు మేము చూసి సెలక్షన్ చేసుకున్న డిజైన్స్ ఇవి.
రియల్లీ నైస్ సెలెక్షన్ అండి, చాలా బాగుంది సెలెక్షన్ అయితే మాత్రం.
మంచి కస్టమర్లు కూడా అడుగుతున్నారండి ఇలాంటి కలెక్షన్ బాగుందని చెప్పి చెప్తున్నారు.
ఓకే ఓకే.
ఆ అమ్మిన వాళ్ళు కూడా ఒకటి కూడా మిగలలేదన్న, స్టాక్ అయిపోయింది మళ్ళీ చూపించండి అంటున్నారు. Dark navy blue colour, Thums Up colour, మంచి కలర్ మ్యాచింగ్ బాగుంది.
and దూరం నుంచి చూడండి ఎలా ఉందో, మెరిసిపోతున్నాయి చీరలు అయితే.
కలర్ చార్ట్ కూడా డార్క్ కలర్స్ ఇచ్చాడండి, ఇష్టపడే కలర్స్ ఇచ్చాడు.
అవును.
Navy blue colour, Thums Up colour, chocolate colour, dark black colour combination, తేనె కలరు, పచ్చి మామిడికాయ బాటిల్ గ్రీన్ అండి.
Okay. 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 Bottle green.
ఈ పళ్ళకి షోల్డర్కి
And really really nice design అండి. చాలా అంటే చాలా హెవీ డిజైన్. అండ్ మనకి వచ్చరికి చాలా అంటే మెరిసిపోతున్నాయి చీరలు అయితే మాత్రం అసలు మిస్ అవ్వకండి. తీసుకెళ్తే అలా పెట్టారంటే ఇళ్ళ దగ్గర వాళ్ళు అలా హ్యాపీ హ్యాపీగా కొనేసుకుంటారనమాట.
హెవీ వర్క్ అండి, హెవీ వర్క్తో కట్ వర్క్తో ఇచ్చేసాడు మొత్తం.
చాలా చాలా హెవీ వర్క్ ఉంది. మెటీరియల్ కూడా స్పాంజ్ స్పాంజ్ లాగా ఉంది.
కేవలం ఆరు వందల రూపాయలండి, ఆరు వందలు సిక్స్ కలర్స్ కాంబో ప్యాక్ అండి.
ఆరు వందలేనా?
హెవీ వర్క్ ఇచ్చాడు.
రియల్లీ నైస్, రియల్లీ నైస్, చాలా బాగుంది.
రియల్గా చూస్తే అసలు మొత్తం తీసేసుకుంటారు వాళ్ళు.
అవును, అమ్ముకునే వాళ్ళకి నమ్మకం వస్తుంది, అమ్మగలము అన్న నమ్మకం అనమాట.
బాగుంది, మంచి లాభాలు వచ్చేది అని వాళ్ళే చెప్తారు. ఫ్యాబ్రిక్ బాగుంది. సూరత్లో ఇచ్చే రేటు ఇక్కడ ఇస్తున్నాం.
ఓకే
యాపిల్ బ్రాండ్ ఐదు వందల తొంభై తొమ్మిది జశ్వంత్ బ్రాండ్ అండి.
అండి.
అన్ని డైమండ్స్ అండి, నక్షత్రాలు. ఇది అసలు స్నోఫాల్ డీని స్మూత్గా సాఫ్ట్గా ఉందండి.
ఓకే. అసలు నక్షత్రాల్లో ఇన్ని డిజైన్స్ ఉంటాయా అని.
ఒకసారి పట్టుకోండి మేడం. ఇది ఆరు వందల యాభై రూపాయలు నమ్మేది.
ఆరు వందల యాభై రూపాయలు.
కేవలం రెండే రెండు బ్యాగులను తగ్గించి అందుబాటులో ఇస్తున్నా. రేట్లన్నీ తగ్గించానండి. రేట్లన్నీ నేను కాదు, కంపెనీ వాడు రేట్లు తగ్గించాడు, మేము కూడా రేట్లు తగ్గించి పెట్టాం.
ఓకే.
అన్ని చీరకి యాభై రూపాయలు డెబ్బై రూపాయలు రేట్లు తగ్గించి అందుబాటులో ఇస్తున్నా. ఐదు వందల తొంభై తొమ్మిది.
ఓకే.
ఇప్పుడు ప్రతిదీ రేటు వీడియోలో పెడుతున్నానండి. ఇప్పుడు దీని రేటు ఉంది ఐదు వందల తొంభై తొమ్మిది, వాళ్ళకి ఇచ్చే రేటు చెప్పి అట్లా. ఇది అంతకుముందు ఆరు వందల యాభై రూపాయలు, కంపెనీ వాడు యాభై రూపాయలు తగ్గించి మేము రేట్లు తగ్గించి ఇచ్చాం.
ఓకే. మనకి అక్కడ తగ్గి వచ్చేసరికి మనం కూడా తగ్గించేసాము.
జశ్వంత్ అంటే రేట్లు తగ్గించాము, కొలతలు పెద్దయ్యి, క్లాతులు బాగున్నాయి, మీకు లాభాలు వస్తాయి. వచ్చేది మ్యారేజ్ సీజన్ అండి, ఇప్పుడు ఫుల్ సీజన్, మ్యారేజ్ సీజన్. మీకు లాభాలు వచ్చే ఐటమ్, పెట్టుబడి ఇచ్చే అన్ని షాపు నిండిపోయింది రకాలు. ఐదు వందల తొంభై తొమ్మిది జశ్వంత్.
ఓకే అండి.
Ash colour, navy blue, dark గాజు అనే కలరు, థమ్స్అప్ కలరు. ఇది బ్లూ కలర్ లో కొత్త షేడ్ అండి, ఇది కూడా బాగుంది. ఇది సిరా బ్లూలో dark matching, violet colour, chocolate colour, military green.
Okay.
ఎనిమిది కలర్స్ కాంబో ప్యాక్. ఇందులో ఆరు కలర్స్ ఉన్నాయి కానీ క్యాటలాగ్ ఎనిమిది కలర్స్ వస్తాయి, ఎయిట్ కలర్స్.
ఒరిజినల్గా అయితే ఎయిట్ కలర్ చార్టు.
అసలు ఎంత పెద్ద బార్డర్ చూడండి, ఇది పదహారు ఇంచెస్ మామిడి పిందెలతో మల్టీ కలర్స్ తో ఇచ్చాడు ఇది.
అవును.
మేడం ఇవి అండి అసలు అమ్మాల్సింది కస్టమర్లు. ఈ క్వాలిటీలు అమ్మండి, ఇక మీరు మీరు చెప్పిందే మీ కస్టమర్లు వింటారు అసలు.
వింటారు.
ఎందుకంటే ఫ్యాబ్రిక్ అలాంటిది. చీర నచ్చితే ఎవరు ఏం చేస్తారంటే ఓ యాభై ఎక్కువైనా కొంటారు ఇళ్ళ దగ్గర.
కొంటాం. అవును.
వాళ్ళకి నచ్చాలంతే. మీరు నచ్చాలంటే ఏం తీసుకెళ్ళాలా?
క్వాలిటీ.
కలెక్షన్, క్వాలిటీ అన్ని చూసుకొని తీసుకెళ్ళాలా.
ఓకే.
మీకు ఎలా అమ్మాలా ఏంటి అన్నీ నేను చెప్తా చక్కగా. అన్న డబ్బులు ఉన్నాయన్నా బిజినెస్ చేయాలని ఇంట్రెస్ట్ ఉంది కానీ మాకు వివరం తెలియదు అని అంటున్నారు. అలా చాలా మంది వీడియోలు చూసుకొని వచ్చారు. ఎలా అమ్మాలి జెన్యున్గా అమ్మేటట్టుగా చూపిస్తాం మీకు. అన్ని వీడియోలో చెప్పకూడదు, షాపు విజిట్ చేయండి. ఐదు వందల తొంభై తొమ్మిది జశ్వంత్ బ్రాండ్, ఎనిమిది కలర్ స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఓకే.
మళ్ళీ నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చూపిస్తే సూపర్ నే కలెక్షన్.
ఓకే అండి.
హెవీ వర్క్ అండి. అద్దాలు, పంచదార శారీస్, కట్ వర్క్, మామిడి పిందెలతో ఆరు వందల యాభై రూపాయలు మేడం.
ఇవి రెండు డిజైన్లా బ్రో? రెండు డిజైన్లా?
రెండు డిజైన్స్ అండి.
ఓకే.
ఈ రెండు డిజైన్స్ స్టాక్ రెడీగా ఉంది. ఈ డిజైన్ అయితే ఒక ఐదు బేళ్ళ స్టాక్ ఉన్నా, ఇప్పుడు నాలుగు బ్యాగులు రెడీగా ఉన్నాయి. ఇవ్వండి, పెద్ద బిగ్ బార్డర్ అండి.
ఓకే.
పల్లోకి షోల్డర్కి ఫుల్ ఫుల్ హెవీ వర్క్, కేవలం ఆరు వందల యాభై రూపాయలు.
ఆరు వందల యాభై రూపాయలు.
ఆరు వందల యాభై మేడం. లిమిటెడ్ స్టాక్ కదా, బిల్ రేట్కి ఇచ్చేస్తా, ఆరు వందల కాడికి ఇచ్చేస్తా అండి.
ఆరు వందలకి ఇచ్చేస్తాం.
ఆరు వందలు లిమిటెడ్ స్టాక్, ఐదు బ్యాగులే ఉన్నాయి. కలర్ చార్ట్ అయితే సూపర్గా ఉంటుంది.
అది రెండో డిజైను.
ఇది రెండో డిజైన్ అండి. ఇందులో ఐదు కలర్స్ ఉన్నాయి.
ఐదు కలర్స్ ఉన్నాయి.
ఇదైతే మాత్రం ఐదు బ్యాగులు ఉన్నాయండి. బల్లె ఉందండి శారీ. ఇది మాత్రం మిస్ అవ్వద్దు, మీరైతే సంతోషపడతారు కొనుక్కెళ్ళినందుకు.
ఓకే, భలే ఉంది మెటీరియల్. మెటీరియల్ భలే ఉంది.
హెవీ హెవీ వర్క్, తక్కువ బడ్జెట్ అందుబాటులో ఉంది.
ఆ క్యాటలాగ్ కదా?
ఈ క్యాట్లాగ్ అండి ఇది. ఈ ఐటమ్ వచ్చి ఈ catalogue.
First line catalogue. ఆ sari కూడా ఒకటి ఇవ్వరా?
Yes madam, ఇదిగోండి మేడం.
ఓకే, ఇది మనకు వచ్చరికి ఫస్ట్ డిజైన్ అండి. ఇందులో క్యాటలాగ్ ఇదనమాట.
ఇప్పుడు మీరు చూస్తున్న క్యాట్లాగ్ వచ్చి ఆరు వందల యాభై రూపాయలు అండి. ఈ క్యాట్లాగ్ వచ్చి ఆరు యాభై అయితే ఆరు వందలకే ఇస్తాను. ఇదిగోండి, క్యాట్లాగ్ ఫోటో చూపిస్తున్నా. ఎనిమిది కలర్స్ కాంబో ప్యాక్ వస్తుంది.
ఇప్పుడు ఇదైతే ఆరు వందలు. ఆ పైన క్యాటలాగు ఆరు యాభై.
ఆరు యాభై, ఆరు యాభై,
ఈ క్యాటలాగ్ వచ్చేసరికి ఆరు వందల యాభై రూపాయలు. ఈ క్యాటలాగ్ వచ్చేసరికి ఆరు వందల రూపాయలండి.
ఆరు వందలు లిమిటెడ్ స్టాక్ అండి. ఐదే ఐదు బ్యాగులు ఉన్నాయి. ప్రతి చీరకి యాభై రూపాయలు, డెబ్బై రూపాయలు రేట్లు తగ్గింది, తగ్గించి ఇచ్చేస్తున్నా.
ఓకే.
పంచదార శారీస్ స్పెషల్. వీడియో కొద్దిగా ఫాస్ట్గా చూసుకోండి, ఐటమ్స్ అన్ని స్క్రీన్ షాట్ తీసుకోండి, షాప్ విజిట్ చేయండి. మనీ ఉంటేనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి.
ఓకే.
టెంప్టేషన్ అవుతుంది. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జై శ్రీరామ్.
ఓకే అండి, thank you.